ఏనా పట్టుకోవాలా? ఏమి? అయ్యయ్యో, ఎండకి నా పాపము.
అయ్యో, ఏముందిలే.
తేనా తేనా? అందరు గొడుగు పడతాంటాను, ఏమైనా ఇచ్చిపోతుంటారు నాకు అట్లా.
ఓ, అట్లేం లేదు, ఏం లేదు.
ఈయన నా ఒక 100 రూపాయలన్నా అయినా.
ఒక 20 రూపాయలు కూడా లేదు నైనా.
నా గొడుగు పట్టినా కదన్నా, ఒకరు ఈయన ఒకరు ఒక 50 అన్నా అయినా.
ఏమొద్దు పనైనా.
టీ.
లేవు నైనా, టీ తాగే కూడా.
మజ్జిగ తాగుతా,
ఇక్కడ చూడు నైనా, టీ తాగే కూడా.
మజ్జిగ తాగుతా.
ఇక్కడ చూడు.
మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు? గొడుగు పడుతురా అని.
నిన్నేడ పిలిచినా?
నో, నువ్వు పిలిచలేదా గొడుగు అయిపోరా అని? దో అది తీసుకొని నువ్వే ఇంటికి తీసుకొని ఆడ వాళ్ళకి కట్టేసి పో గొడుగుల వాళ్ళకి.
పక్కన. వద్దు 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 వద్దు, నాకు వద్దు నాయనా, వద్దు, ఉండదు, గాలికి లేచిపోతాను.
ఇట్లా దీనికి బాగుంటుంది, ఇట్లా చెక్కించుకో చెప్తా. అట్లా కాదు, నేను సెట్ చేయిస్తా. ఎంతో కొంత తిన్నా నా ఒక 30 అన్నాయి.
ఏం లేదు. నా సచ్చికి ఒక 10 కూడా లేదు, 10 కూడా లేదు.
ఈ గొడుగోలు కట్టాలి నేను. వాళ్ళకి ఏం చెప్పాలి నేను?
కడితే కడుతూ
వాళ్ళకి ఏం, నువ్వు ఆడ ఇచ్చిపోతావా వాళ్ళకి?
ఎవరల్లో ఎవరల్లో పాప లేదు నైనా, నా తాను లేదు సొమ్మే,
ఆ గేట్లో ఇచ్చిపోవాలి, ఆ గేట్లో ఇచ్చిపోవాలి వాళ్ళకి. నా ఎంతో కొంత తిన్నా 50 ఇచ్చేయి, 50. ఈ గొడుగు వాళ్ళకే ఇచ్చేసే పోయి బాడిగిళ్ళకి.
వద్దు స్వామి.
నా ఎంతో కొంత తిన్నా 300 ఇచ్చి గొడుగే తీసుకో, నా మాటిను. ఇప్పుడు
టీకి లేదంటే ఏం చేస్తాను?
20 ఇచ్చేసి తీసుకో గొడుగు.
లేదు నైనా, నాకు వద్దు స్వామి, గొడుగు లేదు నాకు.
నా గొడుగు ఇంతసేపు పట్టినా కదా ఎండకి, నువ్వు నన్ను ఎందుకు పిలిచినావన్నా?
నేను పిలిచలే స్వామి దేవుడా,
గొడుగు నువ్వు నన్ను ఎందుకు పిలిచినావన్నా?
నేను పిలిచలే స్వామి దేవుడా.
గొడుగు పడుతున్నా లేదా నువ్వు?
నా సచ్చికి ఏడాను లేదు స్వామి, వద్దులే స్వామి.
నా ఎండకి పట్టిన ఎండాకాలం ఇదో ఇట్లా నీకు ఇటు సెట్ చేస్తున్నా, ఇట్లా బాగా సెట్ చేయిస్తా.
అయ్యయ్యో వద్దులే స్వామి.
ఒక 300 ఇచ్చేసి వెళ్ళిపో.
10 రూపాయలే టీ తాగే కంటే ఇంక 300 ఏడది. 10 రూపాయలే టీ తాగే కంటే ఇంక 300 ఏడది స్వామి.
ఇది ఎండకి ఏసీ గొడుగు ఇది.
నేను ఓన్ కరెక్టే, నా తాను ఉంటే కదా నీకు ఇచ్చేకి.
ప్లీజ్ ఎంతో కొంత తిన్నా నాన్న.
ఏం లేదు స్వామి, నేను పిలిచలేదయ్యా స్వామి దేవుడు మహానుభావా.
మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు పోయేవాడిని? బోని కన్నా. మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు పోయేవాడిని?
నేను పిలిచలేదయ్యా స్వామి దేవుడు మహానుభావా.
బోని కన్నా అయ్యిందా?
ప్రమాణంగా నా తను లే స్వామి.
బోనీ కన్నా, బోనీ కన్నా, బోనీ కన్నా,
తో ఇంకా బోనికి అంటే ఇద్దో సెల్లు వీకిత్తా తీసుకో బోనికి. ఏ స్వామి తో ఇంకా బోనికి అంటే ఇద్దో సెల్లు వీకిత్తా తీసుకో బోనికి.
బోనీ కన్నా, బోనీ కన్నా.
ఇదే
మళ్ళీ ఒక పని చేయి, వాళ్ళకి ఇచ్చేసి అంతే. వాళ్ళకన్నా ఇచ్చేయి.
వాళ్ళకి ఆడిచ్చేది స్వామి.
ఈ గొడుగు పోతా పోతా వాళ్ళకి ఇచ్చేయి, ఆ గేట్లో ఇచ్చేయి. దబ్బట
నాకు వద్దులే స్వామి, గొడుగు అలా
నన్ను డబ్బులు ఇక గొడుగన్నా వాళ్ళకి ఇచ్చేయి. నా మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు?
లే స్వామి, నేను పిలిచలేదయ్యా స్వామి, ప్రమాణంగా లేదు స్వామి.
గొడుగు అయిపోయి రానిలేదా నువ్వు? మళ్ళీ ఎవరు పిలిచిండేది?
ఎవరు పిలిచిరో నేనైతే పిలిచలేనైనా.
ఎండకుంటే నాకు గొడుగు పట్టు అంటే కదా.
నేను ఏం తెల్లగా ఉన్నానా ఎండకు నల్లగా అయిపోయి?
ఇప్పుడు
నేను పిలిచే తెల్లగా ఉన్నానా ఎండకు నల్లగా
నా ఆయప్ప
ఇప్పుడు
అయిపోయి? నేను పిలిచే
పిలిచిండే గొడుగు అలా అని.
ఈయనే కదా పిలిచిండేది.
ఈయననే.
చూడన్నా, ఆ పిల్లోడు అబద్ధం చెప్తాడా?
ఇక్కడ ఉన్నప్పుడు పిలిచింది కదా నేను.
ఎవరు పిలిచిండేది?
మా పెద్ద ఆయన పిలిచిన, మేమిద్దరం
ఏపా బాగా పిలిచిన, నేను ఆడ పిలిచిన.
ఎవరు?
కలుసుకొని అన్న గొడుగు పట్టుకుందాం అన్న అంటే పిలిచింది.
చూడు,
అయ్యి గుద్దమేపా నా నో, అయ్యి గుద్దమేపా నా నోరే మాట్లాడలే నేను.
కాదు,
ఊరికల్లా
పిలిచినాడా అన్న?
పిలిచినాం పిలిచినాం
పిలిచినాడా?
అబద్ధాలు ఏంటి కూతావు?
పిలిచినాం పిలిచినాం.
నా పిలిచే పిలిచి లేప మా అన్ననే. నా.
మా పెద్దయ్య అన్న పిలిచినది.
అవునా?
ఏ పెద్దమ్మే, యా ఊరు నీది? పెద్దయ్య అంట.
ఏన్నా?
మా పెద్దయ్య అన్న పిలిచినది.
అవునా?
ఏ పెద్దమ్మే, యా ఊరు నీది? పెద్దయ్య అంట.
ఏన్నా?
మరి ఏంది, యా ఊరు అయిపోతుంది మా పెద్దయ్య అంటే?
పా పెద్దయ్య, పా పోదాం పా పెద్దయ్య.
కూర్చో.
నా కాదు, ఏమో లేవు ఆ పిల్లంత ఏం లే.
డబ్బులు
దో ఒక 20
డబ్బులు లేవు, ఏం లేవు. నీ తానుంటే ఇయ్యి, లేకపోతే పదంప, నేను వస్తాను వెనకాల.
మా పెద్దయ్య.
ఒక పని మా దో నాకు బాబు, నువ్వు ఎవరో నాకు తెలియదు.
బా,
నా ఆ గేట్లో ఒకటి గొడుగు ఇచ్చిపోన్నా, ఆ పని అన్నది. దో నువ్వు మీ పెద్ద పోయి, నువ్వు మీ పెద్ద పోయి ఇచ్చుకుంటారా?
వద్దు స్వామి, నాకేళ గొడుగులే.
ఇచ్చేసాం.
అంటే నువ్వు ఎత్తపోయాక ఏమన్నా వచ్చినావు గొడుగు అని నాకు అర్థం కాలే.
మా పెద్దయ్యనే పిలిచినది.
ఏంది కర్మరా స్వామి, కర్మరా స్వామి, దేవుడా.
మా పెద్దయ్యనే పిలిచినది. మా పెద్దయ్యనే పిలిచినది. ఎండ పడుతుందని పిలిచి.
ఎంతో కొంత
లేదు నేనా, లేదు స్వామి అంటే
20 అన్నా ఇయ్యండి. మళ్ళీ ఈ గొడుగు, ఈ గొడుగన్న,
ఇచ్చే పెద్దయ్య, ఇచ్చేయి డబ్బులు.
ఏంది ఇచ్చేది? డబ్బులుంటే కదా ఇచ్చేకి.
ఈ గొడుగన్నా అడిగిపో, ఈ గొడుగ, ఈ గొడుగ, ఈ గొడుగన్నా, ఈ గొడుగన్నా అడిగిపోన్నా.
తెచ్చిచ్చింటివా ఇచ్చేసేకే? వద్దు స్వామి, నాకు ఆల గొడుగులతో పని వద్దులే స్వామి, నాకు వద్దు స్వామి, నాకు వద్దయ్యా.
అట్లా పట్టుకోన్నా, పట్టుకో ప్లీజ్. నా ఎంతో కొంత
లేదు దేవుడా స్వామి పరమాత్మ మహానుభావ, నేను పిలిచలేదయ్యా.
మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు? అంతే.
నాకు వద్దయ్యా, లేదు దేవుడా స్వామి పరమాత్మ మహానుభావ, నేను పిలిచలేదయ్యా.
మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు?
ఏందో నన్ను పిలిచినావు? నన్ను ప్రమాణంగా నిన్ను పిలిచలే నేను.
అదో ఈ గొడుగుండ్లే
నువ్వు
చెప్పేది, ఈ గొడుగుండ్లే మామూలు గొడుగు కాదు ఇది. నీడ బాగుంటుంది వానకి, ఇది క్వాలిటీ గొడుగు ఇది.
కరెక్టే కాదనలా నేను. నాకేళ గొడుగు, నేను పని చేసుకునేవాడిని.
ఎట్లుంది చూడు.
ఏందో
నా గొడుగు వద్దనేది నిన్నే చూస్తాను నేను. ఒక 20 అయినా బోని కన్నా ఇచ్చిపో.
నాకు వద్దు.
ఏనా బాగున్నావా? బాగున్నావు కదా. ఏం ఎండ ఉందన్నా?
సంపుతాను పెండ, సంపుతాను పెండ.
అవునవును అవునవును.
ఏరు ఇల్లు రాలేదా ఎదలలో?
ఉండ్రి ఇంతవరకు పాపం ఏదో మజ్జిగ ఏదో నీళ్ళలాగా చెప్పారు.
అక్కడ పోయినారా?
అవునవును. దా ఇట్లా పట్టుకోవా చూడు, ఏమన్నా కావాలా గొడుగు?
యాల మనకు
ఓ 300.
మాకు వద్దు నాయన, యాల మాకు రైటే రైట్, మనం గొడుగు పట్టుకొని ఉండే వాళ్ళం కాదు.
ఏమి ఎండకు బాగుంటుంది వాడు. అట్లా కాదు, నేను అందరికీ గొడుగు పడతాంటాను. లేదో ఒక 100 రూపాయలు ఇచ్చే.
సరే సరే, కాదు కాదు, ఇట్లా పట్టుకో చెప్తాను.
అట్లా కాదు, ఒక 100.
నువ్వు ఇట్లా పట్టుకో మా రాజా. నువ్వు
అట్లా కాదు, 100 నో ఎంతో కంది.
లేదు నా లేదన్నా, ఇప్పుడు లేదు.
మళ్ళా మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు?
నేనే పిలిచినా నిన్ను?
మళ్ళీ నన్నే ఇదో గొడుగు పడుతురా అని పిలిచలేదా?
నేను పిలిచినా? గొడుగు పట్టుకోమని పిలిచినా?
నో పిలిచలేదు, గొడుగు పట్టలేదు. నాకు గొడుగు పట్టలేదు పిలిచావు.
పోకడా
మళ్ళీ నాకు గొడుగు పట్టలేదు పిలిచావు.
పోకడా.
మళ్ళీ అయితే పట్టి తీసుకో. మళ్ళీ మళ్ళీ అది పిలిచలేనప్పుడు నువ్వు ఎందుకు?
యో, నేను నిన్ను పిలిచినా? నేను పోతావులేదా?
నాకు గొడుగు పడ, గొడుగు పడ ఒక పద,
నేను నిన్ను పిలిచినా? నేను పోతావులేదా?
నాకు గొడుగు పడ, గొడుగు పడ ఒక పదన ఒక 20 అన్న ఇచ్చిపో.
10 లేదు పో, అయిపో.
20 అన్నా ఇప్పుడు ఎంతో కొంత తిన్నా 100 ఓ టీ అన్న తాపిత్తురా.
పోతావులేదా? అటుకే రూపాయి లేదు పో, లేదు పోయా.
ఏనా
ఎత్తిరి పడతా అంటే
ఊరికే కాదు పడతాండి ఇది లెక్కిల్లా.
లెక్కిల్లా.
యా ఊరునా? యా ఊరు? అయ్యయ్యో,
గీదలపల్లి.
ఏడది?
నా ముదిగుబ్బ దగ్గర.
ఓ అమ్మ, అక్కడి నుంచి వచ్చినావు బండ్లో? అవునా? ఏం లేదన్నా, ఇట్లా గుడికి బాడికి తెచ్చిన 300, ఓ 150 రూపాయలు అన్నాయి, లేకపోతే ఇది 300 కన్నా తీసుకో.
నాకు కావాలైనా నాకు వద్దు, నా దగ్గర లెక్కలాగా నేను ఊరుకునే ఉండా.
ఎంతో కంతేనా 100 అన్నాయి, వాళ్ళకన్నా ఇచ్చేసే గొడుగు ఇది.
అంతా లేదు నేను నా దగ్గర యోగా అర్ధ రూపాయి కూడా లేదు. ఎవరు పిల్లని మనకు కావటది, మనకు కావటది అది.
ఆడ ముందర వాళ్ళతో తెచ్చిన బాడికి. మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు? గొడుగు పడదరని కాదన్నా, గొడుగు పడదరని పిలిచలేదా నువ్వు?
నేనే అడిగించిన, నన్ను అడిగి నిన్నే అడిగి నువ్వు నాకు వద్దు, ఒక రూపాయి కూడా లేదు నా దగ్గర.
ఏమో తీసుకో, మళ్ళీ 50 అన్నాయి. నేను ఆడ కట్టాల 1 రూపాయి లేదంటే మళ్ళీ ఎందుకు పట్టించుకున్నావు నాతో గొడుగు?
నేనేం చేస్తావు? నువ్వు పట్టినావు, నేనేం పట్టినా? తిన్నా
ఇంత పట్టు, ఇంత పెట్టుకో.
చూడు, నాకు వద్దు, ఒక రూపాయి కూడా లేదు నా దగ్గర.
ఎంతో కదా నేను 50 అన్నా, నీకు కట్టాల, ఆడ భారీ కట్టాలి నేను. అయ్యో, నీ భారీ కట్టాలి నేను.
డీజిల్ పెట్రోల్ లేక చూడు లైటింగ్ పడుతుంది.
నాకు కాదు, నువ్వు నన్ను మళ్ళీ ఎందుకు పిలిచినావు నన్ను?
వద్దు నాకు, నేను నా దగ్గర నా సచ్చి రూపాయి కూడా లేదు.
బోని ఎంతో కొంత తెచ్చిపో అన్న.
నా సచ్చి ఈ గొడుగు సచ్చిక లేదు నా దగ్గర.
గొడుగు తెచ్చిగా, గొడుగు తెచ్చిక లేదు, గొడుగు తెచ్చిగా, గొడుగు తెచ్చిక లేదు.
లేదు, ఈ గొడుగు సచ్చిక లేదు నా దగ్గర. లేదు, నా అద్దారు నాకొద్దు స్వామి, నాకు కావాలా నా దగ్గర లెక్కలాగా నేను వాడిని అడుగుతాను నా పెట్రోల్కో.
ఎంతో ఇదో 50 అన్నా నా తీసుకొని వాళ్ళకి ఇచ్చేయిపో. ఇంతో ఏం లే కానీ నాకు
నాకొద్దు,
ఇదో బట్ వాళ్ళకి వాళ్ళు వస్తారు, నువ్వే ఇచ్చేయి.
ఏమో నాకు కావద్దు స్వామి, నాకొద్దు స్వామి.
400 వాళ్ళు 400 అడుగుతారు, నువ్వే ఇచ్చేయి. నో నా కాదనా గొడుగు అమ్ముతా ఏమన్నా కొనుక్కోనా? నా ఎంతో కొంత కాదు, ఎంతో నూరి నా గొడుగునా ఎండకి, నా ఎండకి నా బెలుగుప్ప వరకు అయినా తీసుకోనా?
వద్దు, లేవు డబ్బులు లేవు, లేదు చిల్లు రూపాయి కూడా లేదు నాతో. అర్థం చేసుకోవాలి లేదని నాకు వద్దప్ప స్వామి, నువ్వు నాతో డబ్బులు లేకుండా నిన్ను ఎప్పుడు పిలుపు పిలిచి నాకంతే మీరు.
రెండు ఉన్నాయి ఈరోజు.
ఎండ ఎండ.
అవును పెద్దయ్య, బాగున్నావు కదా?
నీకు గుర్తుపట్టలే?
మామూలుగా ఇక్కడ ఇట్లా గొడుగులు పడతాంట అందరికీ, ఎంతో కొంత ఇత్తంటారు, ఎంతో కొంత 50-60 ఉంటాయి పెద్దయ్య.
ఏం లేదు, ఖాళీ. నేను ఊరికే వచ్చాను.
ఎండకి అట్లా ఎండకి గొడుగు పడతంట. నువ్వన్నా ఇన్నా, నూరి ఇన్నా, అది గొడుగు తీసుకో 300
అయ్యో,
మాకు ఎక్కడ
పెద్దయ్య, ఈ గొడుగు తీసుకో 300 ఇన్నా నువ్వు
ఏం లేదు, మేము ఊరికి వచ్చి వెళ్ళము.
మాకు ఎక్కడ ఉంటుంది మేము.
ఎంతో కొంత, లేదా ఆడ బాడిగైనా కట్టిపోతావా? ఇట్లా అంతా వాడుకొని బాడికి కట్టిపో పెద్దయ్య.
వద్దు వద్దు అబ్బాయి, వద్దు వద్దు నాయన, వద్దు నాయన, మాకు వద్దు.
300 ఇస్తే బాడికి ఇస్తారు వాళ్ళు. మళ్ళీ ఎంతో కొంత పెద్దయ్య కాదు, మళ్ళీ ఎందుకు పిలిచినావు నన్ను?
ఏం చేస్తావు? నేనే పిలిచినా, నువ్వు వచ్చినా ఊరికే.
గొడుగు
నేనే పిలిచినా, నువ్వు వచ్చినా ఊరికే.
బట్టే అయిపోయి రానిలేదా నన్ను?
నాకు గొడుగు కాదు, ఇట్లా ఎండ చంపినా నాకు గొడుగు కావటదు.
ఏమోలే పెద్ద, పిలిచినా బోనీ కన్నాయి ఒక 20 అన్నా ఈ పెద్ద.
గొడుగు ఉంటే నాకు ఏం లేదు, లేదు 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 లేదు,
మామూలుగా ఎవరితో ఇప్పించుకోను 20, నిన్ను చూసి ఇంక 20 ఇప్పించుకుంటాను, మామూలు 50 ఇప్పించుకుంటాను.
ఏం లేదు.
మళ్ళీ ఎందుకు పిలిచినా పెద్ద? బోనీ కదా, బోనీ కదా, ఎంతో కొంత బోనీకి.
ఎవరు నువ్వు వచ్చినా అట్లా ఏం నేను పాపం నాకు రాపా ఛత్రి పడుతున్నా ఎండ అంటే ఏం లేదు.
తీసుకుంటాను. మళ్ళీ ఎందుకు పిలిచినా పెద్ద? బోనీ కదా, బోనీ కదా, ఎంతో కొంత బోనీకి
ఎవరు నువ్వు వచ్చినా అట్లా ఏం నేను పాపం నాకు రాపా ఛత్రి పడుతున్నా ఎండ మంచిది నేను పో.
అట్లా ఎండ ఎండ ఊన్లే. అయ్యో ఎంతో కొంత పెద్ద ఒక పదన్న ఇంకా పద్దన బోని.
ఏం లేదు నా దగ్గర పైసా లేదు లేదు.
లేదా ఇది భారీ కన్నా వాళ్ళకి ఇచ్చేస్తావా? ఇది వాళ్ళకన్నా ఆయమలకి ఎండ తగలదు అట్లా.
ఇంకా డబ్బులు అంట డబ్బులు
తీసుకో పెద్దయా, ఈ పెద్దయా. అయ్యో లేదు, మేము వీడియో తీసేవాళ్ళం అనమాట. మేము టీవీ ఛానల్ అట్లా.
ఏమి ఈడే కదా తీసుకో.
ఎట్లుంది చూడు ఎండ,
శివరాత్రికి ఎండ అంతా.
ఏం ఎండ ఉందన్నా. పడుకోరా, ఇట్లా పట్టుకోవా, తీసుకో తీసుకో గొడుగు.
ఏమి నాకేం వద్దు గొడుగు.
ఉన్నీళ్ళు తీసుకో 300.
ఏ లే, నాకేం చేస్తావు గొడుగు? ఉండా ఇంటికాడ నాలుగుండా ఏం చేస్తావు?
ఏన్నా అయ్యో ఉన్నీళ్ళు తీసుకో. ఏన్నా అయ్యో ఉన్నీళ్ళు తీసుకో తీసుకో.
ఇంటికాడ నాలుగుండా ఏం చేస్తావు? వద్దు నాయన, ఏం చేస్తావు? నాకు ఉండాయి పా.
అట్లా కాదన్నా,
గొడుగు ఎద్దు బెదిరి
అట్లా కాదు, గొడుగు ఇచ్చిపోతా పట్టు తీసుకో. ఎంత ఇస్తావు, ఎంత ఇస్తావు?
నాకేం చేస్తావు? ఉండా ఇంట్లో ఉండా దండిగా ఏం చేస్తావు? గొడుగులు దగ్గర పోయి ఏం చేస్తావు?
ఒక్క నిమిషం, కొద్ది ముందు పోయి మాట్లాడుకో. అటు.
కాదు పెద్దయ్య, ఎంతో కంతి.
గొడుగులు ఉన్నాయి పా, వద్దంటే మళ్ళా నేనెప్పుడు పిలిస్తే నువ్వు బా.
మళ్ళీ ఏంటి పిలిచినావు? యో గొడుగైపో రాలేదా? మళ్ళీ పట్టిన దానికి ఒక 20 అన్నాయి. మళ్ళీ ఏంటి పిలిచినావు?
నేనెప్పుడు పిలిస్తే నువ్వు బా.
యో గొడుగైపో రాలేదా? మళ్ళీ పట్టిన దానికి ఒక 20 అన్నాయి.
ఏంటి బా నువ్వేంటి పట్టుకుంటావు? ఏం బాబు నేను పట్టుకున్నానా ఏమన్నా? నువ్వు పట్టించినావు.
అట్లా కాదు, నువ్వు ఎండకి నిలబడింటే గొడుగు
ఏం లేదు, ఎద్దు బెదిరి పక్కవా.
లేదు. 20 30 30 50 50.
ఏమద్దు బా, లేవు బా, ఉండా నాలుగుండా ఏం నేనెందుకు పిలుస్తావు?
మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావన్నా?
ఊపిస్తులకంటానని
లే ఎవర్రా పిలిచిండేది?
బాగా చెప్తావా బాబా, నీ ఎద్దును ఎక్కుతాను నీ ఎడుకు పిలుస్తా.
లే ఎవర్రా పిలిచిండేది?
బాగా చెప్తావా బాబా, నీ ఎద్దును ఎక్కుతాను నీ ఎడుకు పిలుస్తా.
ఏది ఇక్కడ
నా ఎద్దు ఎక్కలేక నేను నల్లడతాను పైకి, నువ్వు మళ్ళా నాలుగుండా ఏం చేస్తావు గొడుగులు?
ఎన్ని ఉన్నాయి?
నాలుగు గొడుగులు ఉన్నాయి, ఏం చేస్తావు గడువు?
ఎన్ని ఉన్నాయి ఇంట్లో?
నాలుగు ఉన్నాయి.
అవన్నీ వేస్ట్ గొడుగులు. ఇది ఎట్లుంది చూడు,
అయితే మన పాని నీ పాలిష్ లేదు నీ దానికే.
ఏది పాలిష్ లేదు. ఒక తూరు పట్టుకో, ఎంత బాగుంటుందో.
ఏమొద్దు నీ గొడుగు వద్దు, ఏమొద్దు బా, ఏమొద్దు బా గొడుగు
పట్టుకోన్నా, ఎంతో కంటే 30 ఇచ్చి వెళ్ళిపోతా. బోని నీదే పద్దన్నే.
మా దగ్గర లేవు, దుడ్లు లేవు.
మళ్ళీ గొడుగు పట్టుతున్నా ఎందుకు పిలిచినావు?
సులభ మాట చెప్తాను ఇక్కడ బా.
ఏ ఎవరు పిలిచినది?
బాగా చెప్పిన ఇక్కడ బా,
ఎవర్రా? ఎవరు పిలిచినది?
బాగా చెప్పిన ఇక్కడ బా.
ఎవర్రా?
ఎద్దును ఎక్కించుకోలేక మేము నల్లడుతున్నాం, బాగా చెప్తారు.
కాదు పెద్ద, ఎవరు నువ్వు ఏంటి పిలిచినావు నన్ను?
ఎద్దును ఎక్కించుకోలేక మేము నల్లడుతున్నాం.
ఎంతో 30 ఇచ్చి 20 పట్టుద్దో. నాది గొడుగు ఆడిస్తావా గేట్లో?
మాకు వద్దు పన్నా ఇక్కడ బా, ఇక్కడ బా, బాగా.
ఆ గేట్లో ఇస్తావా? ఆ గేట్లో ఇస్తావా గొడుగు?
నాలుగున్నా ఏం చేస్తావు గొడుగులు తీసుకొని?
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మీ ఇంట్లో?
నాలుగున్నాయి.
4 గొడుగులు ఉన్నాయి కదా. ఇస్తావా గొడుగు?
నాలుగున్నా ఏం చేస్తావు గొడుగులు తీసుకొని?
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మీ ఇంట్లో?
నాలుగున్నాయి.
4 గొడుగులు ఉన్నాయి కదా. ఈ గొడుగు ఆ గేట్లో ఇచ్చేసి వెళ్ళిపోతావా?
ఏమొద్దు పా, ఏమొద్దు
ఆడైతే మళ్ళీ 300 కట్టాలి చూడే. లే ఎవర్రా పిలిచిండేది?
యాభై పిలుస్తలేదు పా.
ఎవర్రా? దా పిల్లోడు అబద్ధం చెప్తాడా?
ఆ పిల్లని తినే మాకు అవసరం లేదు పా.
ఎంతో కొంత 20 ఇచ్చి వెళ్ళిపోతా. 20 20 లేవా?
లేదు పా నైనా మా దగ్గర లేదు లేదు,
ఎండ గొడుగు బాగా పెట్టుకో. ఇదో నీ ఈడే పెట్టిపోతా, గేట్లో ఉన్నాయి. ఇదో గేట్లో ఇచ్చేసి ఇదో ఇక్కడ పెట్టిపోతాను చూడే, నాకు సంబంధం లేదు.
వద్దు వద్దు వద్దు.
గేట్లో 300 కడతావు మళ్ళా.
నాకేం చేస్తావు?
మళ్ళీ
చత్రి చత్రి ఎండ ఎండిపోతున్నాడు.
ఏ
రెండు 20 అంటే చూడే, 20.
ఎంత? ఓ 20 అంటే 20 20
ఉందా నాలుగు గొడుగులు ఉన్నాయి, ఏం చేస్తావు?
10 లేకుంటే 10.